హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. మేము వరంగల్ వచ్చినాం నిన్ననే. ఎందుకు వచ్చినాం అంటే మామిడికాయ పచ్చడి పెట్టించడానికి వచ్చినాం. అత్తమ్మ పచ్చడి పెడతా అన్నది, వచ్చినాం. మామే మామిడికాయలు తీసుకొస్తాం, సరేనా? మంచిగా నచ్చదాకా కట్టి. ఇగో కోతులత్తి కట్టబట్టు కొట్టు, సరేనా? ఎన్ని కాయలు తెమ్మంటావు? ఓ వంద తీసుకొస్తాం. వంద. సరే సరే, ఓ మర్చిపోయినా నేను. ఫ్యాన్ ఆన్ చేసి పోతా. సరే రైట్. మంచిగా ఫ్యాన్ కట్టుకుంటూ ఇలా గల్లీలోకి వెళ్ళి నడుచుకుంటూ పోవాలి. చూడు తొవ్వలు ఎంత చిన్నగా ఉంటాయో సిటీలో. వైరు దగ్గర ఉంది ఇక, ముట్టుకుంటే కరెంట్ షాక్ వస్తుంది.
డిష్ వైర్లే.
తీసి వైర్లు ఇవి. మార్కెట్లోకి వచ్చినాం, పచ్చడి కాయలు తీసుకుంటాం.
పదిహేను రూపాయలు ఇరవై కాయ.
పదిహేను పదులు నూట యాభై.
ఇక
ఇక నరకులు స్టార్ట్ చేయాలి. నరకులు అంటే మామిడికాయలు నరకుడు. ఇంటికాడ అయితే గిట్ట మేమే కథ కథ నరికేది, కానీ ఇక్కడ సిటీ కాబట్టి ఇక్కడ మనం పండు పండినాయా లేకపోతే కలరా?
ఏ పండలే.
ఎరుపు పని వచ్చినాయి కానీ పండు కాదన్న. పచ్చిగానే ఉన్నాయి.
వాళ్ళే ఉన్నారు కదా, నాకు అర్థం కావాలి.
కటింగ్ అయిపోయింది, ఇంటికి పోవాలి. కాయలు కొన్నా నీ దగ్గర కొనలేదా? అయ్యో సరే, నెక్స్ట్ ఇంకోసారి వచ్చినప్పుడు కొంటాం. కింద మీద వాడి సోలుకుంటా ముక్కుకుంటా ఇంటికి వచ్చిన మెల్లగా. ఏం చేస్తావు నువ్వు?
జీడి పెడతాను.
జీడి తీస్తాను. నీళ్ళకెళ్ళి ఇట్లా జీడి తీసి ఇట్లా తీస్తే ఈ పక్కకు వారేసి ఇటు ముక్కలు ఇవి ఇవి
ఇగో పిక్కున్నాయి అందులో వేయి. ఇగో ఇట్లాంటి పిక్క లేకుండా ఉంటాయి చూడు, ఈ బేషన్లే ఇది.
రెండు బేషల్లా
ఎందుకంటే పిక్క ఉన్నాయి ఎక్కువ రోజులు ఉంటుంది, ఇది ఉంటది. మళ్ళీ ఇప్పుడు నువ్వు తీసుకెళ్తాను కదా, ఈ పిక్క లేనిది నువ్వు తీసుకోబో పెడతా అట్లా అర్థమైందా?
కరెక్ట్ అట్లా. ఇది మంచి కరెక్ట్.
పిక్క ఉన్నాయి లేసి పిక్కలేని లేదు, మంచిగా చూడు.
ఇక పచ్చడి కూడా ఇట్లా పెడితే అట్లా మంచిగా ఉంటది నిజంగా, అర్థం అయిపోయినట్టు. ఇవి నిజంగా గట్టిగా ఉంటాయి, మంచిగా మంచిగా అనిపిస్తుంది మన టేస్ట్ కూడా.
అది చీకిపోదన్నట్టు ఒక్క.
ఆ టేస్ట్ కూడా మంచిగా ఉంటది.
ఇగో ఇది ఇది ఇట్లున్నది కూడా వేయాల, మొత్తానికి లేకుండా వెయ్యి.
ఏ చేసినావు? వక్కలు చేసినావా, టెంకులు చేసినావా?
టైం కాదు
అంటారు. ఈయన తొక్క అంటే స్వీట్ కాయలతో పెడతారు, బెల్లం వేసి పెడతారు, మస్తు తీయగా ఉంటది. ఈయన తొక్క అంటారు. అంటే ఈయన అంటే ఇట్లా చీరుతారు దీన్ని, అలా చీరి పొడుగు పొడుగు ముక్కల్ని పెడతారు అన్నట్టు. అన్ని దీంట్లో ఎత్తాను కదా, దీంట్లో అయ్యావు ఇక.
అంటే అవి వేసేటి లేవు మళ్ళా
పెళ్ళైనప్పటి నుంచి మేము పచ్చడి పెట్టరు. అంటే పెళ్ళైన సంవత్సరానికి పచ్చడి పెట్టరు, ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చిన తర్వాత పచ్చడి పెడతారు.
పెట్టాలంటారు, పెట్టద్దు. పెట్టచ్చు, పెళ్ళైన సంవత్సరం పెట్టాలి కొత్త.
అదే పెళ్ళైన సంవత్సరమే, రెండు సంవత్సరాలకి ఇప్పుడు పెట్టుకుంటాను మేము సొంతంగా పచ్చడి. ఏ అత్తమ్మ పెట్టిస్తాను కానీ మనకు నేర్పుతాను అన్నట్టు ఈ సంవత్సరం, ఇక నుంచి ఇక నువ్వే పెట్టుకో బిడ్డ అని నేర్పుతాను.
అట్లా మళ్ళా
ప్రియా పచ్చడి ఉంది చూసినావా, వాళ్ళకి నేర్పించింది నేనే కానీ
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
మళ్ళీ ఎందుకన్నా రిస్క్ అని చేతులు మాడతాను పచ్చడి పెడతా, అందుకే అవసరం పెడతా కానీ.
That I think what what.
ఏయ్
వచ్చిందట పాపం మామ.
అసలు లేస్తుందట.
ఇవి అయినాయి సగం. ఇక్కడ ఉన్నాయి, నేను కూడా చేస్తాను సగం అయినాయి, అయిపోతుంది ఇక. మా మామయ్య కూడా బిజీ ఉన్నాడు అక్కడ, ఎల్లిపాయలు వదులుతాను.
అంతేగా అంతేగా.
అందరం బిజీగా ఉన్నాం ఇవాళ. ఇది మిగిలింది ఫైనల్గా. బాగా ఏం తరుగుకోలేదు, కొంచెం అయింది. ముక్కలు కూడా బాగా ఉన్నాయి. ఇప్పుడు ఈ డబ్బాలకు షిఫ్ట్ చేయాలి, ఓకేనా? కూడా రెడీ అవుతుంది.
ఇగో మసాలాలకు ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఆవాలు వేయించుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ జీలకర్ర వేయించుకోవాలి. ఇగో ఇప్పుడు మెంతులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు మిక్సీ పట్టుకొని చూపిస్తా పొడి. ఇగో మిక్సీ పట్టుడు అయిపోయింది.
మొత్తం పౌడరేనా? ఓకే, అన్ని మిక్స్ చేసి పెట్టినా. ఇప్పుడు సామాన్లన్నీ సిద్ధం. ఇప్పుడు మేము పచ్చడి తయారు చేస్తాం.
ఓ సాంబు రాసుకోరా.
అల్లం
జీలకర్ర, మెంతులు, ఆవాలు, పిండి, కారం,
కలిపినాక తెలుస్తుందా?
కలుపులి. ఉగాది పచ్చడి కలిపినట్టు. ఉగాది పచ్చడి కూడా గిట్లనే తెలుసా, కాకపోతే ఇట్లా అన్ని రోజులు అది నీళ్ళతో చేస్తారు, ఇది నూనెతో చేస్తారు అంతే.
అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఆ? ఆ.
ఇప్పుడు ఉప్పు
కావాలి
సరిపడంత, అంటే క్వాంటిటీ చూసుకుంటే వెళ్ళి. అగో మా రతిప పెడతాంది ఈ సంవత్సరంలో. అత్తమ్మ చెప్పిన కొద్దీ నేను కూడా చూస్తాను, అంటే నేను వీడియో ఇస్తానా. మా ఎక్కడ అనుకున్నాడు. కొంచెం బెల్లం కూడా తీయగా అయింది, కొంచెం బెల్లం కూడా తీయగా అయింది. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఇప్పుడు కలపాలి. అల్లం వెల్లుల్లినా ఓన్లీ అల్లమేనా? సి వెల్లుల్లి, వెల్లుల్లి అల్లం కలపలే.
అల్లం కాదు వెల్లుల్లి, అల్లం
కలుపు.
వెల్లుల్లి పేస్ట్ కలపలే.
దాంట్లో పడ్డదా కారం?
నలపకి మండుతుంటది. ఊరికే అన్నది అంగికంతా భారత్ అంగికే ఉంటది అంతా.
గట్టెట్లా పడ్డది గంటలే?
ఏ అంత వస్తున్నా.
నీకు కావాలా? ఊరుసుకొని నాపుతావా?
ఇప్పుడు అది ఎక్కడ తింటావు, ఇది ఎక్కడ తింటావు?
ఓకే, మూత పెట్టిగా.
అది పక్కన పెట్టి.
ఇదిగో వేడి వేడి అన్నం తెచ్చింది చేస్తుంది మరి అతిప. మస్తు ఉంటాయి కదా తింటే వేడి వేడిగా. నాలుకేళ్ళు కోరుతుంది.
మళ్ళీ ఇలా ఇంకేం
అన్నిట్లో దింపర్రి రుద్దుర్రి. మానే తినడా? మేము తింటాను పచ్చడి. మామయ్య నువ్వు తినవా? మంచిగా వేడి వేడి అన్నం తింటాను.
కానీ
క్యానడే. ఇప్పుడు ప్లేట్లు వేసుకొని ఇక తింటాం మేము మంచిగా వేడి వేడి అన్నం. మామయ్య తిన్నాడు ఇక్కడ, మేము తింటాను. నాది అది చేతిగా కచ్చుకుంటా.
అన్నం
అన్నంలో పచ్చడి వేసుకుని తింటే మస్తు ఉంటుంది. కానీ ఇప్పుడు పచ్చడి తింటుంది. పచ్చడి మిగిలిపోయింది, అది ఉంటుంది అది తింటాను కలిపినది.
కలిపినది పెట్టినాక అన్నం కలిపినాక అన్నం తింటారు. కలిసిందా?
మస్తున్నది, బరబ్బర్ ఉన్నది.
ఇంకా పోపు వేసింది.
పోపేయాలి కదా,
దేవుడా,
మంచిగా ఉందా? ఎవరైనా తింటా తింటూ ఉంటే గిట్ట మాకు కామెంట్ పెట్టండి, మేము కూడా తింటామని. ఓకేనా?
మస్తు
వస్తున్నాయి
పచ్చళ్ళు పెట్టాలనే మా అమ్మ.
చేపల పచ్చడి వేసుకొని తిన్నావా? అత్తమ్మ మన చేపల పచ్చడి పెట్టింది, అందుకే అలా చేపలు తీసుకురాలే.
తిన్నా తిన్నా అయిపోయింది.
తిన్నావా అత్తమ్మ నువ్వు? మామయ్య తిన్నావా? మంచిగుందా? ఇప్పుడు మామిడికాయ పచ్చడి తిన్నాగా, ఇప్పుడు చేపల పచ్చడి తింటా. మా అత్తమ్మ చేపల పచ్చడి పెట్టిందని అక్కడి నుంచి తింటానికి వచ్చిన నేను.
ఓ అమ్మ పడవ, ఓ అమ్మ పడవ.
ఆ చేపల పచ్చడి అయ్యి అయ్యి చేప ముక్క.
నేను తెస్తానే.
ఇలా ఇవాళ పచ్చడి పండుగ అయింది మాకు. ఇది తలకాయనా?
తలకాయ
తలకాయ కాదు ఇది.
తలకాయ లేనే లేదు, తోకలాగా తలకాయ.
బా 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 ముళ్ళు ఉన్నాయి, కొంచెం కొంచెం ఉన్నాయి, బాగా లేవు.
ఉన్నాయా?
కొంచెం సూపర్. గిట్ల ఉండాలి.
పాప వేసుకున్నాను.
ఇంకో.
ఎట్లుంది? మస్తుందిగా? మస్తు అంటే మస్తు. చాప్ ముక్క చికెన్ పచ్చడి కూడా.
రాజు ఇంకా చికెన్ పచ్చడి చూడలే కదా, మటన్ తిన్నాడు, చేపలు తిన్నాడు.
మటన్ కూడా మస్తు ఉన్నది. చేపలు అయితే ఇంకా మంచిగా ఉన్నాయి ఇవి.
చేపలు మస్తుదే,
మటన్ కానీ అదే కొడుతున్నాయి.
ఇదే మంచిగా ఉంటుంది.
మనం పెట్టించుకుందాం.
నేనే పెట్టించుకున్నాను.
చేపల పచ్చడి తిన్నాం, మంచిగా మామిడికాయ పచ్చడి తిన్నాం. ఇప్పుడు మేము చల్ల తాగాలి మంచిగా చల్లగా. మా చెట్టు మొన్న తెంపినా చూసినావా, ఇవి ఆకాయలే మస్తు తీయగా ఉంటాయి. మామ ఎట్లున్నాయి? ఇక వరంగల్ పట్టుకొచ్చిన ఇంకో ఇవన్నీ మాయ చెట్టు మాగినాయి మంచిగా మస్తు ఉంటాయి. రావాలి రస్.
ఇవి రసాలు మళ్ళీ ఇదే చెట్టు పెట్టింది మీరు.
ఏ చెట్లు ఇంటికాడ ఉన్నాయి.
అదే
ఇక పోపుకు సిద్ధం చేసుకుందాం. మెంతులు, ఆవాలు,
జీలకర్ర
జీలకర్ర, తర్వాత ఇక ఎల్లిపాయలు.
పడ్డదా?
ఎల్లిపాయలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు తినాలి అసలు పచ్చడి. ఇంకా ఇది చల్లారినాక అలా పోసుకోవాలి పచ్చళ్ళ. ఓకేనా? లేచి
అంటే నూనెలో ఫ్రై చేయలేదా
కడుక్కోనాను
ఏంటి చేసింది
ఇవి పోపు దినుసులు? కాగబెట్టలేదా?
కాగబెట్టి పోపు చేసిన
కాగబెట్టింది,
అవునా? మరి పచ్చి పచ్చిగా ఉన్నట్టున్నాయి.
అట్లనే అనిపిస్తాయి అవి.
అవునా?
చల్లారింది కదా పోపు.
ఆహా.
అవి బాగా పోలేదు నానా.
ఆహా.